నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పెండింగ్ దరఖాస్తులను త్వరితగతిన పూర్తి చేయాలి. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులందరూ లబ్ధి పొందేలా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఏపీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను వేగవంతం చేయాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతుల నుండి అంది తహసీల్దార్ లాగిన్లలో ఉన్న వెబ్ ల్యాండ్లను కరెక్షన్ పెండింగ్ ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదేశించారు. శుక్రవారం మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్లోని మినీ సమావేశపు మందిరం నందు అన్నదాత సుఖీభవ పథకంకు సంబంధించి వెబ్ ల్యాండ్ కరెక్షన్స్ పెండింగ్ ప్రక్రియపై డిఆర్ఓ నరసింహులుతో కలిసి ఆర్డీఓలు, తహసీల్దార్లు, మండల వ్యవసాయ అధికారులు, విఆర్ఓలు, విఏలు వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల నుండి దరఖాస్తులు అంది ప్రస్తుతం తహసీల్దార్ లాగిన్ నందు పెండింగ్ ఉన్న వాటికి త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. రైతులకు ఈకేవైసీ పెండింగ్, ఆధార్ నెంబర్ బ్యాంకు ఖాతాలను లింక్ కాకపోవడం, మ్యూటేషన్, రాంగ్ ఆధార్ వంటి సమస్యల వలన జిల్లాలో ఇప్పటి వరకు యాభై ఏడు యాభై ఏడు వేల తొంభై ఆరు పెండింగ్ ఉన్నాయని తెలిపారు. ఈ పెండింగ్ వల్ల అర్హత కలిగిన రైతులకు నగదు జమ కాలేదని తెలిపారు. తహసీల్దార్ లాగిన్లో వెబ్ ల్యాండ్ కరెక్షన్స్ చేయాల్సి ఉంటుందని, ఈ ప్రక్రియ రైతులు ఉచితంగా కరెక్షన్స్ చేసుకోవచ్చని తెలిపారు. ఈ విషయంపై వీఆర్ఓలు, వీఏఓలు రైతులందరికీ పూర్తి అవగాహన కల్పించాలని తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడత నవంబర్ మాసంలో, మూడవ విడత జనవరి మాసంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు జమ చేయనుందని, అర్హత గల రైతులకు గుర్తించి లబ్ధి పొందేలా సంబంధిత అధి వ్యవసాయ